దశరథ మహీపతి రామ వియోగం తట్టుకోలేక ఒకప్పుడు ఒక మహర్షి శాపాన్ని గుర్తు తెచ్చుకుని రామా రామా అని రామచింతనతోనే ప్రాణాలను విడిచిపెట్టాడు. దశరథుడు మరణించాడంటాం మనం, కానీ రామయోగంతో సిద్ధి పొందాడు మహానుభావుడు. ఏ పరమాత్మని మరణకాలంలో స్మరిస్తే చాలు పునరావృత్తిరహితమైన స్థితి లభిస్తుందో ఆ పరమాత్మ నామాన్నే పలుకుతూ, ఆ పరమాత్మ రూపాన్నే స్మరిస్తూ, ఆ పరమాత్మ లీలల్నే ధ్యాసలో పెట్టుకుని మహానుభావుడైన దశరథ మహీపతి శరీర త్యాగం చేశాడు. మొత్తం అయోధ్య అంతా దుఃఖాక్రాంతమైంది. రాముడు వెళ్ళిన దుఃఖం మీద మరొక పెద్ద సమ్మెటపోటులాగా దశరథుని మరణం, కౌసల్యాదుల దుఃఖం అంతు లేకుండా ఉన్నది. ఈ లోపల రాజైన వాడు లేడు. ఇప్పుడు రాముడు లేడు, లక్ష్మణుడు లేడు, భరతశత్రుఘ్నుడు లేడు. ఇది పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడైతే అరాచకత్వం అంటే ఇదండి, సరైన పాలకుడు లేకపోవడమే అరాచకత్వం. అరాచకత్వం ఉంటే కలిపురుషుడు లోపల ప్రవేశిస్తాడు. అది త్రేతాయుగం. ఎలాగా కలిపురుషుడు అప్పుడే ఎంటర్ కాబోయాడు. కానీ ఆ కలిపురుషుడు లోపలికి రాకుండా ఆపగలిగిన వాడు ఒక్కడే ఉన్నట్టు అక్కడ. ఎవరయ్యా అంటే వశిష్ఠ మహర్షి తన బ్రహ్మదండంతో ఆపాడన్నారు. ఇక్కడ వశిష్ఠుల వారిని తలంచుకోవాలని తపశ్శక్తి ఆపింది. ఇక్కడ మార్కండేయాది మహర్షులు వశిష్ఠుని వద్దకు వచ్చి సమస్త భువనాలకి రక్ష కల్పిస్తున్నది అయోధ్య, సామాన్యం కాదు. ఇలాంటి అయోధ్య ఇప్పటి వరకు అవిచ్ఛిన్నముగా అత్యద్భుతంగా ఉన్నటువంటిది ఇప్పుడు ఏదో ఒక దుష్కాలం దాపురించినట్లుగా అరాచకం ఏర్పడింది కనుక ఈ అరాచక పరిస్థితిని నువ్వే సవరించాలే ఓ బ్రహ్మర్షి అని స్తుతించారు అక్కడ మహర్షులందరూ, మార్కండేయాదులు. వెంటనే వశిష్ఠుల వారు చేయవలసిన కర్తవ్యాన్ని ఆలోచించి సరైన దూతలనిచ్చి కేకయ రాజ్యానికి పంపించాడు. అక్కడ భరతశత్రుఘ్నులు ఉన్నారు కదా, వాళ్ళని ఉన్న పళంగా రమ్మని చెప్పాడు. విషయం చెప్పలేదండి, ఎందుకంటే ఒక మహారాజు మరణం అంత తేలిగ్గా ప్రకటించకూడదు మరొక రాజు సిద్ధమయ్యే వరకు. దాని ప్రకారంగా దూతల యొక్క పిలుపు అందుకున్నటువంటి వాడై భరతుడు ఒక్కసారి బయలుదేరాడు. కానీ తిన్నగా వచ్చేటప్పటికల్లా అయోధ్య వాతావరణమే భయంకరంగా దుఃఖాక్రాంతమై కనబడుతుంది. ఏం జరిగిందా అనుకుంటూ తిన్నగా అమ్మ దగ్గరికి వచ్చాడు, కైకేయి దగ్గరికి. ఆ కైకేయి దగ్గరికి ఏం జరిగింది అంటే అప్పుడు విషయం అక్కడున్నటువంటి వాళ్ళు అప్పుడు తెలియజేశారు, నీ తండ్రి ఈ విధంగా శరీరాన్ని త్యజించవలసి వచ్చింది, అదేవిధంగా రామచంద్రమూర్తి వనవాసానికి వెళ్ళాడు. ఈ విషయం తెలిసిన వెంటనే ఎందువల్ల జరిగిందో గ్రహించినటువంటి మహానుభావుడికి ఒక్కసారి దుఃఖము కోపము ముప్పిరుగును వచ్చాయి భరతునికి. ఎంత గొప్ప మూర్తి అండి భరతుడు. కైకేయి దగ్గర ఏడుస్తూ అంటున్నాడు, నువ్వు ఎవరిని అడిగి పనిచేశావు? నేను నీకు ఎప్పుడైనా రాజ్యం మీద నాకు ఆశ ఉన్నట్టుగా ఇసుమంతైనా నీతో అన్నానా? ఎందుకు నాకు లేనిది నాకేదో రాజ్యం అంటగట్టాలని నువ్వు ప్రయత్నించావు? నీకున్నటువంటి రాజ్యాస ఎంత ప్రమాదం కలిగించిందో నువ్వు ఊహించలేదు. నీ రాజ్యాస మూడు ప్రమాదాలు తెచ్చింది. ఒకటి, నీ భర్తని మరణింపజేసింది, రామచంద్రమూర్తిని అడవులకు పంపించింది, నన్ను అపకీర్తికరుడిగా చేసింది. ఇక్కడ లోకం ఏమనుకుంటుంది, భరతుడు కేవలం సింహాసనం ఎక్కడం కోసం వాళ్ళ అమ్మతో కలిసి కుట్ర పని చేశాడు అనుకోదు. నాకెంత అపనిందొస్తుందో కూడా నువ్వు తెలుసుకోలేదే. ఉత్తముడైనటువంటి క్షత్రియుడికి అపకీర్తి మరణంతో సమానం కదా. పైగా ఈ రాజ్యం పాలించవలసింది రామచంద్రమూర్తి మాత్రమే. అతడు భరించవలసినటువంటి ఈ భవ్యమైనటువంటి ధర్మభారము ఈ పేదవాడు భరించలేడు సుమా. అసలు నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, తల్లిగా నిన్ను గౌరవించకూడదు. కానీ రాముడికి నీపై భక్తి ఉన్నది గనక నిన్ను గౌరవిస్తున్నాను, లేకపోతే నిన్ను గౌరవించరు తెలుసుకో. అసలు నీకొక్క ధర్మం తెలియదా? ఇక్ష్వాకు వంశం ఆది నుంచి ఇప్పటి వరకు పరంపరలో జ్యేష్ఠో రాజ్యాభిషేచ్యతే, ఇదొక్కటే నియమం. జ్యేష్ఠుడైన వాడే రాజ్యాభిషేకం, ఇది రాజధర్మం. ఈ రాజధర్మం నీకు తెలియదా? నువ్వు రాజపుత్రికవేమో నువ్వు కూడా. అసలు నిజానికి నువ్వు చేసినటువంటి పాపకార్యం నాకు రాజ్యం అంటగట్టడం కాదు కదా, నా జీవితానికే ముప్పు తెస్తోంది. ఇలాంటి పని చేసావు నువ్వు. ఇప్పుడు నేను చెయ్యబోయేటువంటి పని ఏమిటో చూడు. చెయ్యవలసిన కర్తవ్యం ఇక్కడ చేసి వెంటనే వెళ్ళి రాముడిని తీసుకువస్తాను. రాముడు వనవాసంలో ఉండకుండా చేస్తాను, ఇక్కడికి తీసుకువస్తాను రామచంద్రమూర్తిని, అంతవరకు నేను నిద్రపోను అని గట్టిగా చెప్పి, నువ్వు ఘోరమైన పాపం చేసావు, ఈ పాపానికి ఏ నరకాలు నీకు సిద్ధంగా ఉన్నాయో తెలియదు. ఇవన్నీ చెప్పి ఆ మహానుభావుడు ముందు సభ తెచ్చాడు. ఎందుకంటే దశరథుడికి చెయ్యవలసినటువంటి పుత్రకార్యాలు ఉన్నాయి. ఇప్పుడు తాను ఔర్ధ్వదైహిక క్రియలు చేయాలి. భరతుడు వచ్చే వరకు దశరథుడి శరీరాన్ని ఒక నూనెలో ముంచినటువంటి దొన్నెలో పెట్టారట. ద్రోణి, తైల ద్రోణి అన్నారు ఇక్కడ. అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి సైంటిఫిక్ టెక్నాలజీ అంటే మనకు తెలియదు. ఎలాంటి మూలికలు కలిపి ఆ నూనెని సిద్ధం చేసి దాంట్లో ఈయన పడుకోబెట్టారు. సభలో చెప్తున్నాడు, నిజానికి నాకు ఈ విషయములేవీ తెలియవు, నేను సవినయంగా సత్యాన్ని మీ ముందు చెప్తున్నాను. రాముడికి వనవాసం గాని నాకు రాజ్యభారం గాని ఈ మాటల గురించి నాకు అస్సలు తెలియవు, ఇక్కడికి వచ్చే వరకు కూడా నాకు తెలియవు. నా ప్రమేయముతో జరిగినది కాదు. కేవలం క్రూర బుద్ధి కలిగిన కైకేయి అనబడే మా అమ్మ తన బుద్ధికి తోచినట్టు ప్రవర్తించేదే గాని నా అపరాధమేమీ లేదు. దయచేసి ఈ మాటని మీరందరూ విశ్వసించండి అని కన్నీళ్లతో చెప్తున్నాడు భరతుడు. అప్పుడు ఒక్కసారి సుమిత్ర ద్వారా కబురు పంపించింది కౌసల్య, నేను భరతుడిని చూడాలనుకుంటున్నాను, వస్తాడా లేక నేనే భరతుడిని చూడాలి అనుకున్నది. ఇంకా సుమిత్ర కబురు పంపిస్తుందో లేదో కౌసల్య బయలుదేరి వస్తోంది భరతుడిని చూడాలని. అప్పుడు తాను దూరం నుంచి కౌసల్య రావడం చూసి ఆయన బయలుదేరాడు కౌసల్య వద్దకు. తిన్నగా వెళ్ళి కౌసల్యాదేవి పాదాల మీద పడి తల్లి అని నమస్కరించాడు. వెంటనే సంతోషం నాయన, రాజ్యం కావాలని నీ కోరిక నెరవేరింది కదా, నీ కైకేయి వరాల వల్ల హాయిగా నీకు రాజ్యం లభించింది, సుఖంగా అనుభవించు. నా కొడుకు వెళితే అడవికి పోయాడు గాని నీకు ధనధాన్యములతో సమృద్ధి కలిగిన నిష్కంటకమైన రాజ్యభోగం లభించిందిగా, తృప్తిగా సుఖంగా ఉండి నాయన, నువ్వు మీ అమ్మ హాయిగా ఉండండి. నువ్వు నాకు అనుమతిస్తే మా ఆయనకి చేయవలసిన ఉత్తర క్రియలు అయిపోయాక నేను వెళ్ళి అడవిలో మా అబ్బాయి దగ్గర ఉంటాను.
ఎప్పుడైతే కౌసల్య ఈ మాట అన్నదో భోరుమని ఏడుస్తూ, అమ్మా నన్నంత మాట అనక తల్లి అని అక్కడ ఆ పాదాల దగ్గర కూర్చొని అంటున్నాడు. రాముడు అడవికి వెళ్ళడంలో నా ప్రమేయం లేదు తల్లి, నాకు తెలిసి జరిగింది కాదు. ఒకవేళ నాకు తెలిసే జరిగినట్లయితే నేను మహాపాపాత్ముడు ఏ దుర్గతులకు పోతాడో ఆ దుర్గతులకు పోతాను అని ఒట్లు పెడుతున్నాడు ఇక్కడ భరతుడు. ఈ ఒట్లు వినవలసినవే. ఏ పాపం చేస్తే దుర్గతులకు వెళతారో చెప్తున్నాడు. ఇప్పుడు ఈ పాపాలు మనం చేస్తున్నామా లేదో చెక్ చేసుకోవాలి. భయపడకండి, అంతా చెప్పను, కొన్నేనే చెప్పుకున్నాం. నాకు తెలిసి నా వల్లనే రాముడు అడవికి వెళ్ళినట్లయితే ఆవుని పాదంతో తన్నినవాడు ఏ దుర్గతులకు పోతాడో ఆ దుర్గతులకు పోతాను. సూర్యుడు ఉదయించిన తర్వాత సూర్యుడి వైపు తిరిగి దంతధావనం చేసుకునేవాడు ఏ పాపానికి పోతాడో ఆ పాపానికి పోతాను. తెలుసుకోండి. నోట్లో బ్రష్ పెట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటారే, ఇవన్నీ ఎక్కడలేని దుర్వికారాలు వచ్చి పడ్డాయండి. మన ధర్మం ఒప్పుకోదు, తెలుసుకోండి. ధర్మము తెలిసి కూడా అధర్మం చేసేవాడు ఏ దుర్గతులకు పోతాడో ఆ దుర్గతులకు పోతాను. తన వారికి పెట్టకుండా తాను తినేవాడు ఏ పాపానికి పోతాడో ఆ పాపానికి పోతాను. స్త్రీలని, బాలుర్ని, వృద్ధుల్ని, ప్రభువుల్ని చంపేవాడు ఏ పాపానికి పోతాడో ఆ పాపానికి పోతాను. స్త్రీ వ్యసనము, ద్యూతక్రీడ, మద్యపానము మొదలైన ఉన్నవాడు ఏ పాపానికి పోతాడో ఆ పాపానికి పోతాం. భయంకరమైన పాపం మద్యపానం, గుర్తుపెట్టుకోండి. వాడికి సద్గతులు ఉండవు, మహాపాతకాల్లో ఒకటి, ఇది తెలుసుకోవాలి. ఎవడైతే ధర్మ విరుద్ధంగా సంపాదించి తింటాడో వాడు పోయే పాపానికి పోతానని చెప్తున్నాడు. నిజంగా ఈ అధ్యాయం ప్రతివాడు చదివితే వాడు బాగుపడతాడు, దేశం బాగుపడుతుంది. దేవ పితృకార్యాలు చెయ్యని వాడు ఏ పాపానికి పోతాడో ఆ పాపానికి పోతాను. అలాగే మాతాపితృల్ని విడిచిపెట్టిన వాడు ఏ పాపానికి పోతాడో ఆ పాపానికి పోతాను. ఇవన్నీ వివరిస్తూ తర్వాత చెప్తున్న గొప్ప మాట, తన ధర్మపత్నిని విడిచిపెట్టి పరస్త్రీ వ్యామోహంలో ఉంటూ తన భార్యని ఏడిపించేవాడు ఏ మహాపాపానికి పోతాడో ఆ పాపానికి పోతాను అంటున్నాడు. ఇవి తెలుసుకోండి. ఇక్కడ ఈ పాపాలన్నీ చేసేసి నేను చండీపారాయణ చేస్తే బాగుపడతానా, రుద్రాభిషేకం చేస్తే బాగుపడతానంటే బాగుపడవు, తెలుసుకోండి. ఇక్కడ ఈ ధర్మం నిన్ను కాపాడుతుంది, ఇవి చెప్పాలి. కనుక రాముడు నా వల్లనే వెళ్ళినట్లయితే ఈ పాపాత్ములు పోయి దుర్గతులకు వెళ్ళిపోతాను. 10 మంది తాగే నీరుని పాడు చేసేవాడు ఏ పాపానికి పోతాడో ఆ పాపానికి పోతాను. ఈ విధంగా చెప్పిన వెంటనే కౌసల్య మనసు కరిగి, నీ కళ్ళల్లో నిష్కపటత్వం కనబడుతోందయ్యా భరత, దుఃఖంతో నేను అన్నాను, నువ్వేం పట్టించుకోకు, చేయవలసిన క్రియలు చూడు అనగానే తండ్రికి చేయవలసిన ఔర్ధ్వదైహిక క్రియలన్నీ చేసి ఆ రాత్రి అలసిపోయి నిద్రపోతున్నాడు భరతుడు. పొద్దున్నే పందిమాగదులు వచ్చి లేపడం మొదలుపెట్టారు ఆయనకి. అంటే మహారాజును లేపినట్టు, పాము మీద పాకినట్టు ఒక్కసారి లేచెట్ట. అరే, ఇవి రాముడికి చెయ్యవలసిన స్తుతులు, నాకు కాదు. నీకు పట్టాభిషేకం చెయ్యాలయ్యా, అందుకు పట్టాభిషేక ద్రవ్యములన్నీ తీసుకువచ్చాం అంటూ ఉన్నాడు వశిష్ఠ మహర్షి. పట్టాభిషేకానికి కావలసినవన్నీ పెట్టి ఉంచావయ్యా ద్రవ్యములు అనగానే భరతుడు ఒక్కసారి ఆ ద్రవ్యములకు ప్రదక్షిణ చేసి, ఇవి రాముడికి, నాకు కాదు. రాముణ్ణి తీసుకురావడానికి బయలుదేరదాం, మనందరం కలిసి బయలుదేరదాం, తల్లులతో పాటు అందరం కలిసి బయలుదేరదాం అని భరతుడు చెప్పాడు. అందరూ సన్నద్ధులయ్యారు. రాముణ్ణి తిరిగి తీసుకురావడానికై బయలుదేరుతున్నాం. ఈ వార్త తెలిసి కైకేయి కూడా సంతోషించింది. అందరూ కూడా సిద్ధపడ్డారు.
ప్రయాణానికి ముహూర్తం నిర్ణయించారు, అన్ని సిద్ధం చేసుకున్నారు, రథాలు బయలుదేరాయి. పైగా రాముడిని తీసుకొచ్చేటప్పుడు అందమైన గొడుగు, ఇటు అటు వింజామరలు, ఇదిగో బంగారపు రేకు తాపినటువంటి అందమైన పాదుకలు, అవన్నీ సిద్ధం చేసుకున్నాడు భరతుడు. ఇవన్నీ పట్టుకు వెళ్ళి రాముడికి అలంకరించి తీసుకొస్తాను, రాజుగా రాముడు రావాలి, నా అరచీరలతో కాదు. ఇంత ఉత్సాహపడిపోతున్నాడు భరతుడు. అన్ని సిద్ధం చేసుకున్నాడు, చాలా ఆశ పెట్టుకున్నాడు. ఆశ.